Praise Lord, hallelujah, hallelujah. దేవుని యొక్క మహాకృపను బట్టి దేవుడు ఈరోజు 32వ రోజు ఉపవాస ప్రార్థనలో సంఘమంతా కూడా ముందుకు సాగుటకు దేవుడు తన కృపను చూపించిన విధానాన్ని బట్టి అందరూ రెండు చేతులు పైకెత్తి దేవుని స్తోత్రాలు చెప్దాం. హల్లెలూయా, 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 హల్లెలూయా. దేవునికి స్తోత్రం కలుగునుగాక. ఈరోజు ఈ ఉపవాస ప్రార్థనకు ఏర్పరచబడిన లేఖన భాగాన్ని చదువుకుందాం. హెబ్రీయులకు రాసిన పత్రిక 11వ అధ్యాయం, హెబ్రీయులకు 11వ అధ్యాయం మొదటి వచనాన్ని మనం చదువుకుందాం. విశ్వాసమనున్నది నిరీక్షింపబడు వాటి యొక్క నిజస్వరూపమును అదృశ్యమైనవి ఉన్నవనుటకు రుజువునై ఉన్నది. హల్లెలూయా. దేవునికి స్తోత్రం కలుగునుగాక. యేసుక్రీస్తు ప్రభువారు అన్నారు, విశ్వాసము లేకుండా దేవునికి ఇష్టులైండుట అసాధ్యము. హల్లెలూయా. దేవునికి స్తోత్రం కలుగునుగాక. Praise lord. కదా, ఏముండాలంట? విశ్వాసం. Praise lord. ఎవరికి విశ్వాసం కావాలి? ప్రభు నమ్ముకున్న నీకు నాకు మనకేం కావాలంట? విశ్వాసము కావాలి. హల్లెలూయా. దేవునికి స్తోత్రం కదా. విశ్వాసము అనగా అర్థమేమంటే లేని వాటిని ఉన్నట్టుగా నమ్మడమే విశ్వాసం. లేని వాటిని ఉన్నట్టుగా నమ్మడమే కదా. ప్రభు చెప్పాడు, అది మన కళ్ళకు కనపడడం లేదు, చెవులకు వినపడడం లేదు. హల్లెలూయా. అయితే మనం ఏం చేయాలంట? దానిని నమ్మాల. Praise lord, హల్లెలూయా. దేవునికి స్తోత్రం. అదే విశ్వాసము. Praise lord, హల్లెలూయా. కదా. ఇక్కడ హెబ్రీ రాసిన పత్రిక 11:6లో కూడా మనం చూస్తాము, విశ్వాసము లేకుండా దేవునికి ఇష్టుడైండుట అసాధ్యము. Praise lord, హల్లెలూయా. విశ్వాసం లేకుండా దేవునికి ఇష్టుడైండుట అసాధ్యం కదా. దేవునికి ఇష్టలుగా ఉండాలంటే మనకేం కావాలి? విశ్వాసము మనకు ఉండాలి. హల్లెలూయా. దేవునికి స్తోత్రం కలుగునుగాక కదా. విశ్వాసం కదా, నమ్మకం. Praise lord. విశ్వాసము యొక్క ప్రతిఫలమే నమ్మకము, నమ్మకము యొక్క ప్రతిఫలమే విశ్వాసము. Praise lord, హల్లెలూయా. దేవునికి స్తోత్రం కదా. ఒక వ్యక్తి పట్ల మనకు ఎప్పుడు విశ్వాసం కలుగుతుందో చెప్పండి. విశ్వాసం అంటే ఏంటి? చూడక నమ్మడము విశ్వాసం. Praise lord, హల్లెలూయా. దేవునికి స్తోత్రం. ఎప్పుడు ఒక వ్యక్తి మీద విశ్వాసం కలుగుతుందంటే ఆ వ్యక్తి పట్ల నమ్మకము ఉన్నప్పుడు మనకేం కలుగుతుంది? విశ్వాసము మనకు కలుగుతుంది. Praise lord, హల్లెలూయా. దేవునికి స్తోత్రం కలుగునుగాక.
Praise lord. దేవునికి స్తోత్రం కలుగునుగాక. కదా దేవుని వాక్యంలో మనం చూస్తాము, యేసుక్రీస్తు ప్రభువారు ఏమంటారంటే, మార్కు సువార్త 11వ అధ్యాయము, మార్కు సువార్త 11వ అధ్యాయము 24వ వచనాన్ని మనము చదువుకుందాం. Praise lord, hallelujah.
అందుచేత ప్రార్థన చేయునప్పుడు మీరు అడుగుచున్న వాటినెల్లను
అందుచేత ప్రార్థన చేయనప్పుడు మీరు అడుగుచున్న వాటినెల్లను పొంది ఉన్నామని నమ్ముడి, అప్పుడు అవి మీకు కలుగునని మీతో చెప్పుచున్నాను.
పొంది ఉన్నామని నమ్ముడి, అప్పుడు అవి మీకు కలుగునని మీతో చెప్పుచున్నాను.
హల్లెలూయా. యేసుక్రీస్తు ప్రభువారు ఏమంటున్నారు? ప్రార్థన చేయునప్పుడు, అయ్యా అమ్మా, ఏం చేసేటప్పుడు? ప్రార్థన చేసేటప్పుడు మరి ఏం నమ్మాలట?
అడిగిన వాటి
అడిగినవన్నీ కూడా
ప్రార్థన చేసి
ప్రార్థన చేసి అడిగినవన్నీ కూడా పొంది ఉన్నామని ఏం చేయాలంట? నమ్మాలి. హల్లెలూయా. దేవునికి స్తోత్రం. అడిగి ఉన్నది మరి పొంది ఉన్నామని నమ్మినప్పుడు ఏమవుతుంది? అవి పొందుకుంటారా పొందుకోరా? పొందుకుంటారా పొందుకోరా? పొందుకుంటారు. Praise lord, హల్లెలూయా. దేవునికి స్తోత్రం. అయితే మనము ప్రార్థన చేస్తాము. ఏం చేస్తాం చెప్పండి? ప్రార్థన చేస్తాము. అయితే ప్రభు మనకి ఇచ్చినాడని మనం నమ్మం. ప్రార్థన చేస్తాము, ఏం నమ్మం చెప్పండి? ప్రభు మనకు ఇచ్చాడని చెప్పేసి మనం నమ్మం. ప్రార్థన చేస్తాము, ప్రభు మనకు స్వస్థత ఇచ్చాడని నమ్మము. అందుకనే ఏం కలగదు? స్వస్థత కలగదు. ప్రార్థన చేస్తాము, ప్రభు మనకు విడుదల ఇచ్చాడని మనం నమ్మము. దేని నమ్ముతాము? మరి మనల్ని ఏం పట్టి పీడిస్తుందో దాన్ని నమ్ముతాము. కానీ అయితే ప్రార్థన చేసినప్పుడు ప్రభువా నాకు నువ్వు విడుదల చేసావని చెప్పేసి మనం నమ్మం. అందుకనే మన జీవితంలో అంటే మరి ఎవరెవరు మరి విశ్వసించారో నమ్మరో వారి జీవితాల్లో విడుదలను పొందరు. అయితే ఈరోజు పరిశుద్ధాత్మ దేవుడు సెలవిచ్చేది ఏమంటే, ఈరోజు మరి నీవు అడుగుతున్నది దేవుడు నీకు ఇయ్యబోతున్నాడని నేను నమ్మినట్లయితే నీకు స్వస్థత శీఘ్రంగా కలుగునుగాక.
నీకు విడుదల సంపూర్ణముగా కలుగునుగాక. హల్లెలూయా, హల్లెలూయా. దేవునికి స్తోత్రం కలుగునుగాక. చూడండి, రోమీయులకు రాసిన పత్రిక 4వ అధ్యాయము 17వ వచనం. రోమీయులకు రాసిన పత్రిక 4వ అధ్యాయము 17వ వచనంలో మనం చూస్తుంటున్నాము. అక్కడ అబ్రహాముల గురించి వ్రాయబడింది.
తాను విశ్వసించిన దేవుని ఎదుట,
తాను విశ్వసించిన దేవుని ఎదుట, అనగా
అనగా మృతులను సజీవులుగా చేయువాడును,
మృతులను సజీవులుగా చేయవాడును,
లేని వాటిని ఉన్నట్టుగానే పిలుచువాడునైనా
లేని వాటిని ఉన్నట్టుగా పిలుచువాడునైనా
దేవుని ఎదుట
దేవుని ఎదుట అతడు
అతడు మన అందరికీ తండ్రి అయి ఉన్నాడు.
మన అందరికీ కూడా తండ్రి అయి ఉన్నాడు. హల్లెలూయా. ఎవరు మన అందరికీ తండ్రి అయి ఉన్నాడంట? అబ్రహాము. హల్లెలూయా కదా. అబ్రహాము ఎవరంటే చెప్పండి? ఆయన విశ్వాసులకు తండ్రి. Praise lord, హల్లెలూయా కదా. అబ్రహాము జీవితంలో దేవుడు మాట్లాడాడు. ఎటువంటి సందర్భంలో మాట్లాడాడంటే, ఆయనకు మరి వయసు గతించిపోయింది. షారాకి మరి వయసు గతించిపోయింది. గర్భం ఏమైందంటే మృతతుల్యము అయిపోయిన సందర్భములో దేవుడు అంటా ఉన్నాడు, నేను నిన్ను ఆకాశపు నక్షత్రముల వలె నేను నిన్ను నీకు సంతానాన్ని ఇస్తాను, నేను నిన్ను ఆశీర్వదిస్తాను అని చెప్పినప్పుడు అబ్రహాము ఏం చేశాడంట? అబ్రహాము దేవుని నమ్మెను, అది అతనికి నీతిగా ఎంచబడెను. హల్లెలూయా. దేవునికి స్తోత్రం కలుగునుగాక. Praise lord. చూడండి, దేవుడు మాట్లాడినప్పుడు అబ్రహాము నమ్మాడు, అందరితో చెప్పాడు దేవుడు నాకు సంతానాన్ని ఇస్తానని చెప్పినప్పుడు లోకమంతా కూడా మరి ఏం చేస్తా ఉందో తెలుసా? అబ్రహామును పిచ్చోడుగా చూస్తూ ఉంది. ఎలా చూస్తాం చెప్పండి? పిచ్చోడుగా. నీ ముసలోడైనావు, నీ భార్య ముసలాయం అయిపోయింది, డాక్టర్ల దగ్గరికి పోయినా ఎటువంటి ప్రయత్నాలు చేసినా కూడా మీకు పిల్లలు అయ్యే ఛాన్స్ మీకు లేదు. Praise lord. అంటే ప్రభువు చేసే వాగ్దానాలు ఏ విధంగా ఉంటాయంటే మనుషుల హృదయాలకు అవి గోచరమో అవి కావు. హల్లెలూయా కదా. ఈ యొక్క మరి 5 సెన్సెస్ అవి ఏం చేస్తాయంట, మరి ఆ 5 సెన్సెస్కి విరుద్ధంగా విశ్వాసం పనిచేస్తూ ఉంటుంది. హల్లెలూయా కదా. ఇక 5 సెన్సెస్, కళ్ళు ఏం చెప్తాయి? నీ ముసలోడు అయిపోయావు, నీ ముసలిది అయిపోయావు, నీకు పిల్లలు కారు. హల్లెలూయా. దేవునికి స్తోత్రం కలుగునుగాక.
కదా. ఒక్కొక్క సెన్స్ ఒక్కొక్క నెగిటివ్ వర్డ్ చెప్తానే ఉంటుంది. కానీ అయితే సిక్స్త్ సెన్స్ ఏదంటే అది విశ్వాసము. సిక్స్త్ సెన్స్ ఏంటి? విశ్వాసము. హల్లెలూయా. అందరికీ కూడా 5 సెన్స్లు ఉన్నాయి. కానీ అయితే ప్రభు నామనందు విశ్వసించిన వారికి ఎన్ని ఉంటాయంట? 6 ఉంటాయి. ప్రైజ్ లార్డ్, హల్లెలూయా. ఆరవది ఏం సెన్స్ అంటే విశ్వాసము. హల్లెలూయా. మరి ఈ యొక్క 5 వచ్చి అంటాయి, ఎక్కడైతుంది ఎక్కడైతుంది నీకు పిల్లలు కారు అని చెప్పేసి. హల్లెలూయా. ఎక్కడ బ్రతుకుతుంది, మరి బ్రతకదు, చనిపోయింది కదా ఇంకా బ్రతకదు అని చెప్పేసి మరి చెప్తుంటుంది కదా. యాయూరు కుమార్తె విషయం చూస్తున్నాం. మరి యాయూరు కుమార్తె చనిపోయింది. అందరూ ఏం చెప్పారు? నీ కుమార్తె చనిపోయింది. హల్లెలూయా. అందరూ చనిపోయిందని చెప్తా ఉన్నారు. డాక్టర్స్ సర్టిఫై చేసేసారు. Praise lord, హల్లెలూయా. అయితే యేసు ప్రభు ఏమన్నాడు? భయపడకు, నమ్మిక మాత్రము ఉంచుమన్నాడు, విశ్వాసము మాత్రం ఉంచుమన్నాడు. హల్లెలూయా కదా. ఇక సిక్స్త్ సెన్స్ అనేది చాలా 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 ఇంపార్టెంట్. Praise lord, హల్లెలూయా. ఈ యొక్క విశ్వాసము ద్వారా ఏం చేస్తున్నాడంట? నమ్ముతా ఉన్నాడు, నా కుమార్తె చనిపోలేదు, నా కుమార్తె చనిపోలేదు, నా కుమార్తె చనిపోలేదు అని చెప్పేసి యాయూరు నమ్మాడు. హల్లెలూయా. దేవునికి స్తోత్రం కలుగునుగాక కదా. యాయూరు కుమార్తె విషయంలో యాయూరు నమ్మాడు. మరి యాయూరు కుమార్తె చనిపోయిందా? హల్లెలూయా. అక్షరాలా చూస్తే ఆ బిడ్డ చనిపోయింది. కానీ అయితే విశ్వాసంతో నమ్మినప్పుడు చనిపోయిన బిడ్డ ఏమైందంట? మరి ఆమెలో జీవము వచ్చింది. హల్లెలూయా. ఆమె బ్రతికించబడినట్లుగా దేవుని వాక్యములో మనం చూస్తూ ఉన్నాం. Praise lord, హల్లెలూయా. దేవునికి స్తోత్రం కలుగునుగాక. విశ్వాసము, విశ్వాసము. హల్లెలూయా. దేవునికి స్తోత్రం కలుగునుగాక. అబ్రహాము జీవితంలో విశ్వసించాడు. లోకమంతా నవ్వుతా ఉంది. కానీ అయితే విశ్వాసము అబ్రహామును సిగ్గుపరిచిందా? సిగ్గుపరచలేదు. హల్లెలూయా. 100 సంవత్సరాలు ఉన్నప్పుడు దేవుడు అద్భుత రీతిగా మరి శారమ్మకు మరి అబ్రహాముకు దేవుడు చక్కటి కుమారుని ఇచ్చాడు. ఆ కుమారునికి ఇస్సాకు అని పేరు పెట్టడము జరిగింది. Praise lord, హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. దేవునికి స్తోత్రం కలుగునుగాక కదా. ఒకసారి ఏం జరిగిందంటే, ఒక దైవజనుడి దగ్గరికి వచ్చేసి మరి ఒక అబ్బాయి, అంకుల్ నేను ఆ అబ్బాయికి చెప్పాడంట, ప్రార్థన చేసి, బాబు నువ్వు 10th class pass అయిపోయినావని చెప్పాడంట. హల్లెలూయా. ఏమైపోయావు? నీవు 10th class pass అయిపోయావు. హల్లెలూయా. చాలా సంతోషించాడు. రిజల్ట్ వచ్చింది. రిజల్ట్లో ఏమైపోయాడంట? ఫెయిల్ అయిపోయాడు. హల్లెలూయా. అంకుల్ మీరు పాస్ అయిపోయారని చెప్పారు కదా, నేను ఫెయిల్ అయిపోయాను అంకుల్, మరి రిజల్ట్లో మరి నా నంబర్ పోయింది. హల్లెలూయా. ఆ దైవజనుడు అన్నాడంట, ఎవరంటే ఎంఎస్ శాంతివర్ధన్ అని చెప్పేసి, ఇప్పుడు ఆయన లేరు, ప్రభునందు ఆయన నిద్రించారు. Praise lord. గుంటూరులో కన్నవారి తోటలో మంచి పరిచర్య చేస్తున్న దైవజనులు. Praise lord. మరి సరేలే మార్క్ లిస్టులో నేను పాస్ అయింటానా అని చెప్పేసి అనుకుని ఏం చేశాడు? మార్క్ లిస్ట్ కోసం వెయిట్ చేశాడు. మార్క్ లిస్టులో చూస్తే 2 మార్కుల్లో తప్పిపోయాడు. హల్లెలూయా. పోయి అంకుల్ మీరు పాస్ అయినా చెప్పినారు కదా, మార్క్ లిస్ట్లో కూడా నేను ఫెయిల్ అయిపోయినాను. హల్లెలూయా. ఆ దైవజనుడు అన్నాడట, లేదు నాయనా నువ్వు పాస్ అయినావురా నీవు అని చెప్తే, అంకుల్ ఎక్కడి నుంచి అంకుల్ నేను పాస్, మార్క్ లిస్ట్లో కూడా ఏమైపోయానో నేను ఫెయిల్ అయిపోయాను. Praise lord. హల్లెలూయా. దేవునికి స్తోత్రం. ఆ సమయంలో ఏం జరిగిందో తెలుసా మీ అందరికీ కూడా? చెప్తగిన మీరు ఆశ్చర్యపోతారు. ఎన్టీ రామారావు గారు ఆయన ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఎన్టీ రామారావు ప్రభుత్వం బర్తరఫ్ చేసి నాదెండ్ల భాస్కర్ రావు ఏమైపోయాడంట? సీఎం అయ్యాడు. ఏక్ దిన్ కా సుల్తాన్ లాగా ఏమయ్యాడు మరి? సీఎం అయిపోయి 10th క్లాస్లో ఫెయిల్ అయిన వాళ్ళకందరికీ కూడా నేను 5 మార్కులు కలుపుతా ఉన్నానని చెప్పేసి నిన్ను వెంటనే. హల్లెలూయా. దేవునికి స్తోత్రం కలుగుగాక. ఇప్పుడు ఆ పిల్లడు ఏమైపోయాడు? పరిగెత్తి వచ్చాడు, అంకుల్ నేను పాస్ అయిపోయినాను అంకుల్ అని చెప్పేసి అన్నాడట. Praise lord. హల్లెలూయా. దేవునికి స్తోత్రం కలుగుగాక. కదా, విశ్వసించాలి కదా, లేని వాటిని ఉన్నట్టుగా విశ్వసించాలి. దేవుడు ఏది చెప్పాడో దాని యందు మనం ఏం చేయాలంట? మనము విశ్వసించినట్లయితే హల్లెలూయా, ఖచ్చితంగా దేవుడు ఏం చేస్తాడు? లేని వాటిని ఉన్నట్టుగాను ఉన్న వాటిని లేనట్టుగాను చేయగలిగిన శక్తి కలిగిన దేవుడు ఆయన ఏదైనా చేయగలటకు ఆయన శక్తిమంతుడు. హల్లెలూయా. ఆయన మార్పు చెందని దేవుడు. హల్లెలూయా. ఆయన అబద్ధమాడడానికి ఎవరెవరు కారంట? ఆయన మానవుడు కాడు. Praise lord. హల్లెలూయా. దేవునికి స్తోత్రం కలుగుగాక. కదా, మన మందిరం విషయంలో కూడా మనము ప్రార్థన చేస్తామని ఉంటుంది. Praise lord. ఒకసారి రఘునాథ్ డానియల్ గారు పాస్టర్ గారు వచ్చి మరి ఆదివారం దేవుని వాక్యాన్ని ప్రకటించారు. ప్రకటించి ఆయన ఏం చెప్పాడంటే, నేను ఒక స్థలాన్ని చూస్తున్నాను, ఒక చర్చి బిల్డింగ్ నేను చూస్తున్నాను అని చెప్పడం జరిగింది. హల్లెలూయా. దేవునికి స్తోత్రం కలుగుగాక.
మరి ఆ సమయంలో మన దగ్గర సింగిల్ పైసా మన దగ్గర లేదు. అయితే ఏం చేశాము? ప్రభువా నీ ప్రవచనం చెప్పావు నాయన, నీ దాసుని మూలకంగా ప్రభువా నీ దాసు ప్రవచనం చెప్పాడు, మేము నమ్ముతున్నాం, విశ్వసిస్తామున్నాం అని చెప్పినప్పుడు హల్లెలూయా, దేవునికి స్తోత్రం కదా. లేని వాటిని ఉన్నట్టుగా సృష్టించుతున్నట్లుగా దేవుడు ఏం చేశాడు? అద్భుత రీతిగా ఇప్పుడు మనం ఆరాధిస్తున్న ఈ యొక్క స్థలాన్ని కొనుక్కోవడానికి దేవుడు సహాయం చేశాడు. హల్లెలూయా. చక్కటి బిల్డింగ్ని కట్టుకోవడానికి దేవుడు ఆయన సహాయం చేసిన వాడుగా మరి ఉంటా ఉన్నాడు. హల్లెలూయా, హల్లెలూయా, దేవునికి స్తోత్రం కలుగునుగాక. ఇదంతా ఎలా జరిగిందంట? విశ్వాసం, విశ్వాసం. హల్లెలూయా, దేవునికి స్తోత్రం కదా. మన శక్తి కొంచెమే, అయితే మన దేవుని శక్తి గొప్పది. దేవుడు మాట్లాడాడు, నా కుమారుడా నీ శక్తి కొంచెమైనప్పటికీ నేను నీ కొరకు తలుపులు తీస్తాను, దాన్ని ఎవడు కూడా ముయ్యనేరడని దేవుడు మాట్లాడాడు. హల్లెలూయా. నమ్మి విశ్వసించాము. ఇంత గొప్ప మందిరాన్ని కట్టుకోవడానికి దేవుడు అద్భుతమైన కృపను చూపించాడు. హల్లెలూయా. మందిరము కట్టడానికి ఎవరి దగ్గరకు కూడా మనం డొనేషన్స్ కలెక్ట్ చేయడానికి పోలేదు. అయ్యా మేము చర్చి కడుతున్నాము, మాకు ఏదైనా ఒక సహాయం చేయండి, అది చేయండి, ఇది చేయండి అని అడగడానికి పోలేదు. కానీ దేవుని సన్నిధిలో మోకాళ్ళ మీద ఉండి ప్రార్థన చేయడం జరిగింది. సంఘములో ఉన్న విశ్వాసులకు మరి చెప్పడం జరిగింది. కానీ ఎక్కడికి కూడా మూడో వ్యక్తుల దగ్గర ఎక్కడికి వెళ్ళడమో జరగలేదు. హల్లెలూయా. మూడో వ్యక్తులంటే వారంతకు వారే ప్రేరేపించబడి మరి వారు వచ్చి, సార్ మీరు మందిరం కడుతున్నారంట కదా, మందిరానికి మరి మా యొక్క డొనేషన్ తీసుకోండి అని చెప్పేసి ఇచ్చిన వారు ఉంటా ఉన్నారు. కానీ నా అంతకు నేను మందిరం కట్టాలి, నాకు సహాయం చేయండి అని అడిగిన బాపతులు ఇంతవరకు లేనే లేదు. హల్లెలూయా, దేవునికి స్తోత్రం కలుగునుగాక. ఎందుకంటే మనం ఆధారము చేసుకున్న దేవుడు ఆయన ఒక మనుష్యుడు కాదు, ఆయన భూపరలోకాన్ని సృష్టించిన సృష్టికర్త అయిన దేవుడు. హల్లెలూయా, దేవునికి స్తోత్రం కలుగునుగాక. మనము విశ్వసిస్తే ఏం చేస్తామంట? పొందుకుంటాము. Praise the lord కదా. యేసు అంటున్నాడు, మీరు ప్రార్థన చేసేటప్పుడు అడుగు వాటినంతా పొంది ఉన్నామని నమ్మండి అని చెప్పేసి అన్నాడు. హల్లెలూయా. మనమందరూ ప్రార్థన చేశాము, పొంది ఉన్నామని నమ్మాము, పొందుకున్నామా లేదా? ఇంత గొప్ప మందిరంలో దేవుణ్ణి ఆరాధించే గొప్ప కృపను. హల్లెలూయా, దేవునికి స్తోత్రం కదా. విశ్వాసం, విశ్వాసం అనగా నిరీక్షింపబడి వాటికి నిజస్వరూపమును, అదృశ్యమైనవి. ఏం చెప్పండి? అదృశ్యమైనవి కదా, కనబడనిది.
హల్లెలూయా. కనిపించేటట్లుగా చేసే దేవుడు. Praise lord, హల్లెలూయా. అర విశ్వాసంతో నమ్మాము, విశ్వాసంతో చర్చ్ బిల్డింగ్ని మనం చూసాము. ఇప్పుడు ఏం చేసామో అదే అదృశ్యమైన బిల్డింగు ఇప్పుడు దృశ్యంగా మన మధ్యలో ఉంటా ఉంది. హల్లెలూయా. దేవునికి స్తోత్రం కలుగునుగాక. Praise lord. లూకా సువార్త 5వ అధ్యాయము 5వ వచనంలో మనం చూస్తూ ఉన్నాం. అక్కడ యేసుక్రీస్తు ప్రభువారు దేవుని రాజ్య సువార్తను అక్కడ ప్రకటించిన తరువాత అక్కడ ఉంటున్న సీమోనుతో చెబుతా ఉన్నాడు, ఓ సీమోను, నీ యొక్క దోణెను ఏం చేయాలి? లోతునకు నడిపించు. ఏమంటున్నాడు? నీ దోణెను లోతునకు నడిపించి నీవు వలలేసి వల అని చెప్పినప్పుడు ఆ సీమోను అంటా ఉన్నాడు, నా ఏలినవాడా, రాత్రంతా కూడా నేను ఏం చేశాను? ప్రయాసపడ్డాను, కానీ నాకు ఏది కూడా దొరకలేదు అంటా ఉన్నాడు. హల్లెలూయా. దేవునికి స్తోత్రం. అనడమే కాదు, తర్వాత అంటున్నాడు, ప్రభువా, నీ మాట చొప్పున నేను ఏం చేస్తాను? నేను వలలేస్తాను. నీ మాట చొప్పున నేనేం చేస్తాను? వల వేస్తాను. Praise lord, హల్లెలూయా. దేవునికి స్తోత్రం కలుగునుగాక. కదా ప్రభు వాక్యాన్ని విన్నాడు. ప్రభు వాక్యమునందు ఏముంచాడంట? విశ్వాసం ఉంచాడు. ఏముంచాడు చెప్పండి? విశ్వాసము ఉంచాడు. హల్లెలూయా. దేవునికి స్తోత్రం కలుగునుగాక. ఎట్లా కలుగుతుంది విశ్వాసము? వినుట వలన విశ్వాసం కలుగుతుంది కదా. ఏమి వినడం వలన విశ్వాసం కలుగుతుంది? యేసుక్రీస్తు ప్రభు వాక్యం వినడం వలన, దేవుని వాక్యం వినడం వలన విశ్వాసం కలుగుతుంది. దేవుని రాజ్య సువార్తను గురించి వాక్యం చెప్పినప్పుడు ఆ యొక్క సీమోనుకి ఏం కలిగింది? విశ్వాసము కలిగింది. హల్లెలూయా, హల్లెలూయా. విశ్వాసం ఆయనలో వచ్చింది. ఈయన మాట వింటే నేనేమైపోతాను, ఖచ్చితంగా నా జీవితంలో అద్భుతం జరుగుతుంది. Praise lord, హల్లెలూయా. అందుకనే ఆ యొక్క సీమోను పేతురు, ప్రభువా, మేము రాత్రి పట్టేది, పగులు పట్టేది కాదు, ఈ చేపలు పట్టేది. నీవు ఎవరు కార్పెంటరు, నేను వచ్చేసి చిన్నప్పటి నుంచి నేను చిన్నప్పటి నుంచి చేపలు పట్టేవాడిని అని చెప్పేసి మాట్లాడలేదు. Praise lord, హల్లెలూయా. ఈ యొక్క సీమోను ఏం చేస్తున్నాడు? నీ మాట చొప్పున నేను వలలు వేస్తానన్నాడు. హల్లెలూయా. దేవునికి స్తోత్రం కలుగునుగాక. మాట చొప్పున ఏం చేశాడంటే సీమోను వలలు వేశాడు. విశ్వాసముతో వల వేశాడు. పడతాయో పడదో అన్నట్లుగా వల వేయలేదు, కానీ విశ్వాసముతో వల వేశాడు. హల్లెలూయా.
వల వేసినప్పుడు ఏం జరుగుతూ ఉంది? మరి వలలు పిగిలిపోతూ మరి ఉన్నప్పుడు మరి 6వ వచనంలో చూస్తాం అక్కడ, మరి ఇతర దోణులకు సంజ్ఞలు చేసినప్పుడు మరి వేరే దోణి కూడా అక్కడికి రావడం జరిగింది. రెండు దోణులను ఏం చేశారంట? మరి మునుగునట్లుగా మరి ఆ యొక్క చేపలతో నింపినట్లుగా మనము చూస్తూ ఉంటున్నాం. Praise lord, హల్లెలూయా, హల్లెలూయా. విశ్వసిస్తే నమ్మితే ఏమి జరుగుతుందంట? మన జీవితంలో లేని వాటిని ఉన్నట్టుగా దేవుడు చేసేవాడుగా ఉంటా ఉన్నాడు. హల్లెలూయా. దరిద్రములో నీవు ఉన్నావా? నిన్ను సమృద్ధిలోనికి నడిపించడానికి దేవుడు శక్తిమంతుడు, నీవు విశ్వసించినట్లయితే. హల్లెలూయా. ఎందుకంటే క్రీస్తు యేసునందు మహిమదైశ్వర్యములో మీ ప్రతి అవసరత తీర్చబడును అని మనం చూస్తున్నాం. యేసుక్రీస్తు ప్రభువారు యోహాను సువార్త 10:10 చూస్తున్నాము, నేనైతే జీవమును సమృద్ధైన జీవాన్ని నేను ఇవ్వడానికి వచ్చాను అని చెప్పేసి అన్నాడు. హల్లెలూయా, దేవునికి స్తోత్రం. పేతురు ఏమైపోయాడంట? ఆశ్చర్యపోయాడు. Praise lord, హల్లెలూయా. దేవునికి స్తోత్రం కలునుగాక. Praise lord, దేవునికి స్తోత్రం. మరి ఈ యొక్క 32వ రోజు ఈ యొక్క ఉపవాస ప్రార్థనలో పరిశుద్ధాత్మ దేవుడు ఆయన మనతో మాట్లాడుతూ ఉన్నదేమంటే, మీరు ప్రార్థన చేయడం కాదు, ఏం చేయడం కాదు, మీరు ప్రార్థన చేయడం కాదు, మీరు ప్రార్థన చేసిన దానిని ఏం చేయాలి? పొందుకున్నామని నమ్మండి. హల్లెలూయా. ఈరోజు అనారోగ్యంతో బాధపడుతున్నారా? ప్రభువా నాకు ఆరోగ్యం నీవు ఇచ్చావయ్యా, నీవు పొందిన గాయముల చేత నేను స్వస్థత పొందాను అని చెప్పేసి నమ్మితే హల్లెలూయా, ఇప్పుడే నీకు స్వస్థత. హల్లెలూయా. ప్రభువా తండ్రి, నేను దురాత్మల చేత చేతబడి శక్తులో పీడించబడుతున్నాను, నేను నమ్ముతున్నాను ప్రభువా, కల్వరి శిలువలో నా పాప నిమిత్తమని కల్వరి శిలువ రక్తం కార్చావు, ప్రాణం పెట్టావు ప్రభువా. నీవు కల్వరి శిలువలో సాతాను యొక్క కార్యాలను లయపరిచావు, అపవాది క్రియలను లయపరిచావు నాయన, సాతానును జయించావు ప్రభువా, సాతాను మీద నీవు నాకు జయమిచ్చావు నాయన, నీవు నాకు గొప్ప విడుదలనిచ్చావు నాయన. లోకంలో ఉన్న వానికంటే నాలో ఉన్న నీవు గొప్పవాడు ప్రభువా, నేను గొప్ప విడుదలను పొందుకుని ఉన్నాను ప్రభువా, నేను నమ్ముతున్నానయ్యా అని చెప్పి మనం ఏం చేయాలంట? నమ్మినట్లయితే గొప్ప విడుదల. హల్లెలూయా, దేవునికి స్తోత్రం. యేసు ప్రభు అంటున్నారు కదా, మీరు ప్రార్థన చేసేటప్పుడు ప్రార్థన చేయడం కాదు, పట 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 ప్రార్థన చేయడం కాదు, అయితే ప్రార్థన చేసింది ఏం చేయాలి? నమ్మాలి. పొందుకున్నాను ప్రభా, నీవు నాకు ఇచ్చావయ్యా, నేను ఆర్థిక సమస్యలు ఉన్నాను, ఆర్థిక సమస్యల నుంచి నన్ను నీవు విడుదల చేశావు ప్రభువా అని నమ్మాల. హల్లెలూయా. చూస్తే పరిస్థితి అట్లే ఉంటుంది. హల్లెలూయా, దేవునికి స్తోత్రం. అయితే దేవుడు ఏం చేస్తాడు? నీ పరిస్థితిని మార్చగలని శక్తి. దేవుడు అబ్రహాముతో మాట్లాడు, కార్యం చేశాడా లేదా?
పేతురుతో మాట్లాడాడు, సీమోనుతో మాట్లాడాడు. కార్యం జరిగిందా లేదా? హల్లెలూయా. మందిరం విషయంలో, స్థలం విషయంలో దేవుడు మాట్లాడాడు. దేవుడు మనకు స్థలం ఇచ్చాడా లేదా? హల్లెలూయా. దేవునికి స్తోత్రం కలుగునుగాక. ఒకటేసారి మంత్రం వేసినట్లు కాదు, మనం అడిగిన దానిని ప్రభువా నువ్వు నాకు ఇచ్చావు, ఇచ్చావు, ఇచ్చావు ప్రభువా అని మనము ప్రార్థన చేయాలి. ఆయన శూన్యములో సమస్తాన్ని ఏం చేయగలడు? ఆయన సమస్తమును చేయగలిగిన శక్తి కలిగిన దేవుడు మన దేవుడు. హల్లెలూయా. దేవునికి స్తోత్రం కలుగునుగాక. ఈరోజు యొక్క ఉపవాస ప్రార్థనకు వచ్చిన మీ జీవితాల్లో గొప్ప విడుదల కలుగునుగాక. గొప్ప స్వస్థత యేసు నామములో కలుగునుగాక. గొప్ప ఆశీర్వాదం యేసు నామములో కలుగునుగాక. గొప్ప సమాధానం కలుగునుగాక. నా దేవుడు మీకు సమృద్ధిని అనుగ్రహించి నడిపించునుగాక. ఊహించలేని గొప్ప కార్యములు నా దేవుడు జరిగించునుగాక. Amen, amen, amen. Praise Lord. దేవుడు మిమ్మల్ని మీ కుటుంబాలను దీవించి ఆశీర్వదించి సర్వ సమృద్ధిలోనూ ఆరోగ్యంలోను నెమ్మదిలో నడిపించునుగాక. God bless you all. God bless you.